Hello Interlink family members, ఈరోజు అయితే మనకి KV Sir నుంచి ఒక పోస్ట్ వచ్చింది. ఇంకా అంతేకాకుండా ఈ 2025కి సంబంధించినటువంటి ఇంటర్లింక్లో జరిగినటువంటి అప్డేట్స్ అనేవి ఏమేమి జరిగాయి, ఇంకంతేకాకుండా హెచ్సిఏ స్కోర్ అనేది పెరగాలంటే, ఫాస్ట్గా గ్రో అవ్వాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా ఎవరైతే జాయిన్ అయ్యారో ఇంటర్లింక్లో వాళ్ళకి బెనిఫిట్ అనేది ఉండబోతుందా ఉండదా అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇంకంతేకాకుండా చూసుకుంటే మనకి లిస్టింగ్ టైంకి ఎవరికి త్వరగా అమౌంట్ అనేవి వచ్చే అవకాశం ఉంది అనేది కూడా మనకి కొన్ని మీటింగ్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఆ విషయం గురించి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అప్డేట్సే. ఇంకా అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఫస్ట్ ఇంటర్లింక్కి సంబంధించి చూసుకుంటే 2025లో అసలు ఏమేమి జరిగాయి అనేది చూద్దాం. ఇవన్నీ కూడా చాలా అద్భుతాలు జరిగాయని చెప్పుకోవాలి. అవేంటని చూద్దాం అనమాట. ఇక్కడ ఇంటర్లింక్ 2025కి చాలా ముఖ్యమైనటువంటి సంవత్సరం అని చెప్పేసి ఈ పోస్ట్ అనేది చెబుతుంది. ఈ సంవత్సరంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా సరే ప్రాజెక్ట్ అనేది ఆగలేదు. టీమ్ ప్లస్ కమ్యూనిటీ కలిసికట్టుగా నిర్మించారని అయితే చెప్తున్నారు. హ్యూమన్ నెట్వర్క్కి సంబంధించినటువంటి మొదటి పెద్ద విజయాలు అనేవి సాధించారని చెప్పుకోవాలి. ఇక్కడ చూసుకుంటే 2025లో జరిగినటువంటి మెయిన్ మైల్ స్టోన్స్ అనేవి ఇక్కడ చూద్దాం మనం. మార్చిలో మన ఇంటర్లింక్ అయితే ఈ ప్రపంచానికి పరిచయం అయింది 2025. జూన్లో 10 లక్షలు మెంబర్స్ని క్రాస్ చేసిందని చెప్పుకోవాలి, హ్యూమన్ నోట్స్ని చేరాయి. నెక్స్ట్ ఆగస్ట్లో వచ్చేసి DAO approval అయితే వచ్చింది, కమ్యూనిటీ ఆధారంగా నిర్ణయాలు అనేవి వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి అక్టోబర్ 2025లో సెక్యూరిటీ గ్రూప్స్ అనేవి ప్రారంభమయ్యాయి. మనకు తెలుసు కదండి, చాలామందికి ఇప్పుడు గ్రూప్ మైనింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ గ్రూప్ మైనింగ్ మాకు తెలియదు అని అనుకుంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూసి మీరే గ్రూప్ క్రియేట్ చేసుకొని ఇంకా 4 మెంబర్స్ని జాయిన్ చేయండి మీ గ్రూప్లో. అప్పుడు మీరు గ్రూప్ మైనింగ్ చేసుకొని ఇంకా ఎక్స్ట్రా టోకెన్స్ అనేవి సంపాదించుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి నవంబర్ 2025లో హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది పెరిగిందని చెప్పుకోవాలన్నమాట. ఈ సిస్టమ్ అనేది పరిచయం అయింది. ఇంకా ఆగస్టు నుంచి నవంబర్లో కొన్ని సీక్రెట్ హిడెన్ అప్డేట్స్ కూడా ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన 2026లో అసలు ఏం జరగబోతుందనేది చూసుకుంటే ఇంకా పెద్దగా బలంగా గ్లోబల్గా ఇంటర్లింక్ అనేది వెళ్ళబోతుంది. ఇంకా యుఎస్కి సంబంధించి న్యూపోర్ట్ బీచ్ కాలిఫోర్నియాలో గ్లోబల్ ఈవెంట్ అనేది జరగబోతుంది అనేది చెప్తున్నారు అనమాట. ఇది నెక్స్ట్ వచ్చేసి మొన్న వియత్నాంలో జరిగింది కదండి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జరగబోతుంది అనమాట 2026లో.
ఇంకా యూట్యూబ్లో కూడా ఇవన్నీ లైవ్ అనేది మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట ఈవెంట్కి సంబంధించి. అప్పుడు మనం లైవ్లోనే చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ లింక్స్, అంటే ఆ ఈవెంట్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అనేవి లింక్స్ ఓపెన్ చేస్తారు అని అయితే చెప్తున్నారు 2026లో, అంటే ఒక 2 డేస్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఈ పోస్ట్లో మెయిన్గా చెప్పేది ఏంటంటే షార్ట్ టర్మ్ డబ్బుల కోసం అయితే కాదు, లాంగ్ టర్మ్ సిస్టమ్, నిజమైన నెట్వర్క్ కోసం ఇదంతా కూడా జరిగిందని అయితే చెప్తున్నారు. ఓ నమ్మకంతో పెరిగే ప్రాజెక్ట్ అనేది ఇంటర్లింక్. ఇంటర్లింక్ అంటే అంత బాగా ప్రపంచానికి పరిచయం అయ్యి ఇప్పటికీ కూడా చాలా సక్సెస్ఫుల్గా రన్ అయ్యేటటువంటి ఒక super fast and genuine platform అనే చెప్పుకోవాలని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకొక పోస్ట్ కూడా వచ్చిందనమాట, దాని గురించి కూడా చూద్దాం. ఇది కూడా మన 2026లో ఏం జరగబోతుంది అనేది చెప్తున్నారు. కొత్త సంవత్సరం చాలా బలమైన నెట్వర్క్, కలిసి నిర్మించే భవిష్యత్తు అనేది ఈ పోస్ట్ ప్రధాన సందేశం అని అయితే చెప్తున్నారు. 2025 గురించి 2025 నమ్మకాన్ని పరీక్షించింది, కష్టకాలంలో కూడా నమ్మి ఆగకుండా పనిచేసిన వాళ్లను గుర్తు చేస్తుంది. ఇంకా అందుకోకుండా ఇంటర్లింక్ ఇది కేవలం గ్రోత్ మాత్రమే కాదు, నిజమైన మనుషులు, నిజమైన ఉపయోగం, నిజమైన దృష్టి కలిస్తే వ్యవస్థ మారుతుందని చెప్పేసి ప్రూవ్ చేశామని అంటుందని అయితే చెప్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 2026కి సంబంధించి మనకి చాలా ఫలితాలే వచ్చాయని అయితే ఇక్కడ చెప్తున్నారు. నిశ్శబ్దంగా ఉన్నప్పుడే నమ్మిన వాళ్ళు, కష్టంగా ఉన్నప్పుడు నిర్మించిన వాళ్ళు, ముఖ్యంగా అయినప్పుడు నిలబడ్డ వాళ్ళు, వీళ్ళందరూ తర్వాత వచ్చే అధ్యాయం మనదే అంటుంది మన ఇంటర్లింక్. ఇంకా న్యూ ఇయర్ విషెస్ అయితే మనకు చెప్తున్నారు. ఇంటర్లింక్ ల్యాబ్స్ తరపున హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, భవిష్యత్తు మనుషులది, భవిష్యత్ ఇంటర్లింక్దే అని అయితే చెప్తున్నారు. అంటే ఇంటర్లింక్లో మనం కూడా ఉంటాం కాబట్టి మనదే అని అయితే చెప్తున్నారు. ఇది షార్ట్ టర్మ్ ప్రాజెక్ట్ అయితే కాదు, షార్ట్ కట్లో డబ్బులు ఇచ్చే పోస్ట్ కూడా కాదు, లాంగ్ టర్మ్గా నమ్మి నిర్మించే వాళ్ళ కోసం 2026 అనే క్లియర్ మెసేజ్ అనేది మన ఇంటర్లింక్లో ఉంటుందన్నమాట. అంటే 2026లో ఖచ్చితంగా మనం డబ్బులు కూడా తీసుకోబోతున్నాము అని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కేవీ సార్ పోస్ట్ చూద్దాం. కేవీ సార్ పోస్ట్లో మనకి కొన్ని విషయాలు అయితే చెప్తున్నారనమాట. ఆయన ఏం చెప్తున్నారంటే, కొన్ని నెగిటివ్ ప్రశ్నలు చాలానే వస్తున్నాయి, కొన్ని ప్రశ్నలు అయితే సరదాగా అర్థం లేని స్థాయిలో కూడా ఉన్నాయి, అందుకే వాటిపై దృష్టి పెట్టడం లేదని ఆయన చెప్తున్నారు. కానీ టీం పనిపై మాత్రం ఫుల్ ఫోకస్ అనేది ఉంది. గత ఒక నెలలో ఇంటర్లింక్ టీం ఆగకుండా పనిచేస్తూనే ఉంది, మాటల్లో కాదు చేపి చూపిస్తున్నారు అని అయితే చెప్తున్నారు. అంటే ఎవరైతే స్కామర్స్ ఉన్నారో, మనకి కొంచెం మొన్న హడావిడి అయింది కదండి, వియత్నాం టీం వాళ్ళు కొంచెం స్కామ్ చేశారు. అలాంటప్పుడు కోర్ టీం అయితే చాలా బాగా స్ట్రిక్ట్గా వర్క్ చేస్తున్నారనే చెప్పుకోవాలని అయితే ఈయన చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ మధ్య జరిగినటువంటి కొన్ని ముఖ్యమైన పనులు అనేవి ఇక్కడ చెప్తున్నారు మనకి. ITLX wallet అనేది లాంచ్ చేశారు, తెలుసు కదండి మనకి. అది గ్రాండ్గా లాంచ్ చేశారు. మనం చాలామంది కూడా క్రియేట్ చేసుకున్నాం. ఇంకా క్రియేట్ చేసుకున్న వాళ్ళు వెంటనే చేసుకోండి. దాని గురించి మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేయండి. నెక్స్ట్ ట్రెజరీ పార్ట్నర్స్ ప్రకటించడం అనేది జరిగిందనమాట. మన ఇంటర్లింక్లో ఎవరైతే వాళ్ళ ట్రెజరీని స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో మనకి మొన్న December 28న లిస్ట్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి హ్యాకర్స్ అటాక్స్ నుంచి నెట్వర్క్ను రక్షించడం అయితే జరిగింది. ఇంకా హాల్వింగ్ అమలు చేయడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్గ్రేడ్స్ కొనసాగించడం కూడా జరిగిందని అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా ప్లాన్గానే స్టెప్ బై స్టెప్ అనేవి జరుగుతున్నాయి అని అయితే చెప్తున్నారు. అంటే ఏదో అనుకోకుండా అయిపోయినవి కాదు, ఒక ప్లాన్డ్గా సిస్టమేటిక్ వేలో జరుగుతున్నాయి అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ప్రోగ్రెస్ స్పష్టంగా కనిపిస్తుంది. పనిలో స్థిరత్వం, కన్సిస్టెన్సీ అనేది ఉంది. అభివృద్ధి కొలవగలిగే ఇక్కడ అభివృద్ధి కూడా మేము ఇంత వర్క్ చేస్తున్నాం కాబట్టి దీనికి తగ్గట్టుగా ఇలా ఉండబోతుంది, ఇలా ఉండబోతుంది అని చెప్పేసి కొలవగలిగేలా కూడా ఉంది మన అభివృద్ధి అనేది అని అయితే చెప్తున్నారు. ఇంకా క్రిప్టో చరిత్రలోనే కష్టమైనటువంటి టైంలో కూడా, క్రిప్టో చాలా వరకు క్రాష్ అయిపోయినటువంటి టైంలో మన ఇంటర్లింక్ వచ్చి చాలా బలంగా పని సామర్థ్యం అనేది ఉంది, ఒత్తిడికి తట్టుకునే శక్తి కూడా ఉంది. ఇంకా అందుకోకుండా పనిని అమలు చేసే శక్తి, ఎగ్జిక్యూషన్ పవర్ కూడా ఉందని అయితే చెప్తున్నారు. ఇవన్నింటిలో బాగా నిలిచినటువంటి ప్రాజెక్ట్గా కనిపిస్తుంది అని అయితే చెప్పారు. ఇక్కడ మాటల కంటే కూడా పనే ముఖ్యం. నెగిటివిటీని ఇగ్నోర్ చేసి ప్రాజెక్ట్ని నిజంగా నిర్మిస్తున్నాం. కష్టకాలంలో కూడా నిలబడే అసలు బలం అనేది మన ఇంటర్లింకే సాధ్యం అని అయితే చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా మనకి కేవీ సార్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ హెచ్సిఏ స్కోర్ అనేది పెరగాలంటే ఏం చేయాలి అనేది చూద్దాం. హెచ్సిఎస్ అనేది మనం చేసే టాస్క్ల వల్ల పెరుగుతుందండి, కానీ ఇంకొంచెం ఫాస్ట్గా పెంచుకోవాలి కాబట్టి మనం పెంచుకోవడానికి కొన్ని టిప్స్ అయితే ఇస్తున్నాను నేను. మనకి అఫీషియల్ పోస్ట్ కూడా వచ్చింది. హెచ్సిఏ స్కోర్ అనేది గ్రోత్ మెయిన్గా ఉండాలంటే సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్స్లో ఖచ్చితంగా మనం పార్టిసిపేట్ చేయాలి అని అయితే చెప్తున్నారు. చాలామందికి ఈ టాపిక్ అయితే తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. ఖచ్చితంగా గ్రూప్ మైనింగ్ చేసే వాళ్ళకి హెచ్సిఏ స్కోర్ అనేది పెరగటానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా హెచ్సిఏ స్కోర్ పెరగాలంటే మనం ITLX వ్యాలెట్లో కూడా కొంచెం యాక్టివిటీ అనేది చేయాలి. యాక్టివిటీ అంటే ట్రేడింగ్ చేయాలని కాదండి, ఏమన్నా చిన్న చిన్న టాస్క్లు అలా ఏమన్నా ఉన్నట్లయితే గేమ్స్ కానీ అలాంటివి స్పిన్స్ చేయడం అలాంటివి చేయాలి. నెక్స్ట్ ఈ యాప్లో చూసుకుంటే ఇంటర్లింక్ యాప్లో దీంట్లో కూడా గేమ్స్ అనేవి పార్టిసిపేట్ చేయడం అనేది మంచిదని అయితే చాలామంది అభిప్రాయం అనమాట. లీడర్స్ కూడా స్లోగా కొన్ని కొన్ని ఫ్రూట్ కట్టర్ అట్లా గేమ్స్ ఉన్నాయి కదండి, చిన్న చిన్న గేమ్స్, అలాంటివి కూడా మనం గేమ్ ప్లే చేసి మన హెచ్సిఏ స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇంకంతేకాకుండా డైరెక్ట్ రెఫరల్స్ అనేది మీరు ఎక్కువగా చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయితే హెచ్సిఏ స్కోర్ అనేది గ్రో అయ్యే అవకాశం ఉందన్నమాట. ఇంకంతేకాకుండా ఇవన్నీ చేసుకుంటూ మెయిన్గా మనం చేయాల్సింది 6 సెషన్స్ అనేవి కంప్లీట్ చేయగలిగితే అవే మనం చాలా బాగా యాక్టివ్గా ఉంటున్నామని చెప్పేసి మన యాక్టివిటీని కన్సిడర్ చేస్తారు. దానివల్ల కూడా మన హెచ్సిఏ స్కోర్ అనేది త్వరగా పెరుగుతుందన్నమాట. ఇవి మెయిన్గా హెచ్సిఏ స్కోర్ అనేది పెరగడానికి అవకాశాలు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతారో ఇంటర్లింక్లో వాళ్ళకి బెనిఫిట్ ఉందా అనేది మనం మాట్లాడుకున్నట్లయితే, స్టార్టింగ్లో ఎవరైతే ఉంటారో ఇంటర్లింక్ యాప్స్కి సంబంధించి అంటే మార్చ్లో జాయిన్ అయిన వాళ్ళకి చాలా బెనిఫిట్. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అలా జాయిన్ అయిన వాళ్ళకి కొంచెం కొంచెం బెనిఫిట్స్ అనేవి తగ్గుతాయని చెప్పాలి. ఎందుకంటే స్టార్టింగ్లో ఎక్కువ కాయిన్స్ అనేవి ఇచ్చేవాళ్ళు, ఆ తర్వాత ఇప్పుడు మైనింగ్ స్పీడ్ అనేది కొంచెం తగ్గిందని చెప్పుకోవాలి. ఇంకా హాల్వింగ్ కూడా స్టార్ట్ అయిందంటే 50% మనకి మైనింగ్ స్పీడ్ అనేది తగ్గుతుంది. కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి కొంచెం తక్కువగానే వస్తాయి. అలా అని చెప్పేసి ఇది వేస్ట్ అంటే అసలు కాదు. మనం కొంతమంది చూసుకుంటే లేట్గా జాయిన్ అయినా సరే వాళ్ళు చాలా బాగా వర్క్ అనేది చేస్తుంటారు, రెఫరల్స్ కానీ కొన్ని యాక్టివిటీస్ చాలా బాగా చేస్తుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి చాలా బెనిఫిట్ అనమాట. కానీ ఎప్పుడైనా కానీ ఇంటర్లింక్లో ఇప్పటి నుంచైనా సరే జాయిన్ అయిన వాళ్ళకి బెనిఫిట్ అనేది చెప్పుకోవాలి. కొత్తగా వచ్చినా సరే ఇప్పటికైనా లేట్ చేయకుండా మైనింగ్స్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. లిస్టింగ్ తర్వాత మైనింగ్ అనేది ఆపేస్తారని అయితే అడుగుతున్నారు కొంతమంది. అసలు ఆపరండి, ఎప్పటికీ కూడా మైనింగ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కాకపోతే హాల్వింగ్ తర్వాత మనకి తగ్గిస్తారు, అదొకటి గమనించాలి మీరు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లిస్టింగ్ తర్వాత త్వరగా మనకి అమౌంట్ రావాలంటే మనం చేయాల్సిన పనులు ఏంటనేది చూసుకున్నట్లయితే, వెరిఫైడ్ ఐటీఎల్జీ అవ్వడానికి ఎక్కువగా మనకి బర్న్ అవ్వకుండా ఉండాలంటే మెయిన్గా మనం ఏం చేయాలి, యాక్టివ్గా ఉండాలి. కాబట్టి ఎక్కువ యాక్టివ్గా ఉంటే వెరిఫైడ్ ఐటీఎల్జీ వెరిఫై అయ్యేటప్పుడు మనకి ఎక్కువ అనేది తీసివేయరు అనమాట. ఇప్పుడు 1000 కాయిన్స్ అంటే 1000 టోకెన్స్ వెరిఫై అయ్యాయి అనుకోండి, 1000లో కనీసం ఒక 900 అయినా సరే మనం వెరిఫై అయ్యేలా చూసుకోవాలి. కానీ ఒక 50% అలా కాకుండా చూసుకోవాలన్నమాట. బర్న్ అవ్వకుండా మ్యాక్సిమం యాక్టివ్గా ఉంటూ హెచ్సిఏ స్కోర్ని పెంచుకున్నట్లయితే త్వరగా మనకి వెరిఫై అయ్యే అవకాశం ఉంటుంది, త్వరగా రిలీజ్ అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. దాని ద్వారా మనం త్వరగా కూడా అమౌంట్ అనేది తీసుకోవచ్చు. మెయిన్గా మనం చేయాల్సింది కమ్యూనిటీని గ్రో చేయాలి. మనకి లిస్టింగ్ అవ్వాలంటే ఒక టార్గెట్ అనేది ఉంది కాబట్టి ఆ టార్గెట్ కంప్లీట్ అవ్వాలంటే మనం ఎక్కువ రెఫర్స్ అనేది చేయాలండి. ఇది అందరికీ గమనించండి. మేము చేయలేమండి రెఫర్స్ అని అనుకున్న వాళ్ళు జస్ట్ మైనింగ్.
6 సెషన్స్ అయినా కంప్లీట్ చేస్తే సరిపోతుంది అనమాట మీరు. కాబట్టి కొన్ని కొన్ని గ్రూప్ మైనింగ్స్ కానీ ఇలాంటి వాటిల్లో యాక్టివ్గా ఉంటూ గేమ్స్ ఆడుకుంటూ ఇలా చేస్తే మీ హెచ్ఏ స్కోర్ అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇదైతే గమనించండి. వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.